Welcome friends, SAFలో జాయిన్ అవ్వడం ఎలా, మాన్యువల్ పద్ధతిలో ఎలా జాయిన్ అవ్వాలి SAF team సహాయంతో, అండ్ నెక్స్ట్ ఆన్లైన్లో వెబ్సైట్కి వెళ్ళి నేరుగా మీరంతటి మీరే జాయిన్ అవ్వడం ఎలా అనేది ఈ వీడియోలో అయితే మీకు చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా మీరు జాయిన్ అవ్వాలనుకునే వారు SAF team నెంబర్ని అయితే ఫోన్ చేసించో వాళ్ళు నేరుగా మీ వద్దకు వచ్చి మిమ్మల్ని రిజిస్ట్రేషన్ అయితే చేయించుకుంటారు. అదేవిధంగా ఒకవేళ SAF team నెంబర్లు మీ దగ్గర లేని ఎలా కాంటాక్ట్ చేయాలనే సందేహం అయితే వద్దు. మీ దగ్గరలోని సెట్టిబలి సంఘంలోకి వెళ్ళి SAF team నెంబర్లు అడిగించో వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. లేదా ఆ సెట్టిబలి సంఘంలోనే రెడీగా SAF team ఉండొచ్చో మీకు అక్కడే రిజిస్ట్రేషన్ అయితే చేయబడును. దీనికి మీరు 500 రూపాయల వరకు విరాళం ఇవ్వవలసి ఉంటుంది అండ్ ఆధార్ కార్డు ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే మీ ఫోన్ నెంబర్ అండ్ మీ బ్లడ్ గ్రూప్ అయితే తెలియజేయవలసిందిగా కోరుతున్నాము. ఈ విధంగా మీరు మాన్యువల్ పద్ధతిలో జాయిన్ అవ్వచ్చు. ఇకపోతే నెక్స్ట్ ఆన్లైన్లో ఈ వెబ్సైట్కి వెళ్ళి SAF వెబ్సైట్కి వెళ్ళి ఏ విధంగా జాయిన్ అవ్వాలనేది ఇప్పుడు ఈ వీడియో రూపంలో మీకైతే నేను చూపించదలుచుకున్నాను. అండ్ SAF website నేను కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. వెబ్సైట్ అయితే ఉంది. నాకైతే వీళ్ళు ఒక వాట్సాప్ గ్రూప్లో పంపారు కాబట్టి నేను అక్కడి నుంచి అయితే వెళ్తున్నా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసరికి safteam.in అని చెప్పి ఉంది చూసారా. దీని మీద మనం అయితే క్లిక్ చేసుకుందాం. నెక్స్ట్ మీ మొబైల్ ఫోన్లో క్రోమ్లోకి అయితే వెళ్ళండి, లింక్ ఆటోమేటిక్గా. ఇదిగోండి ఫ్రెండ్స్, Settibalija Action Force అని చెప్పి అయితే వెబ్సైట్ అయితే మనకు వచ్చేసింది. ఇక్కడ గ్యాలరీలోకి వెళ్తే మనం ఫోటోలు చూడొచ్చు. SAF logo ఆవిష్కరణలో ఫోటో, SAF logo ఆవిష్కరణ, ఇంకా సుభాష్ గారు మరియు దొంగసీని గారు కలిపిన వాళ్ళిద్దరు లోగోస్ అంట. లోగో అమలాపురం జనవరి 2వ తారీఖున జరిగినాయి కదండి. ఆ ఫొటోస్ అన్నీ ఇక్కడ మనకి ఈ వెబ్సైట్లో అయితే కనిపిస్తున్నాయి. లోగో ఆవిష్కరణ కోసం విచ్చేసిన అశేష ప్రజానీకం ఎంతమంది వచ్చారో అది కూడా మనం ఇక్కడ చూడొచ్చు. అలాగే ఫ్రెండ్స్, మీకు ఇదే వెబ్సైట్ కాకుండా SAF వారిది యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. మీరు యూట్యూబ్ ఛానల్లో SAF అని చెప్పి టైప్ చేసి సెర్చ్ చేసించు SAF YouTube channel అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అయితే కనుక ఇప్పటికప్పుడు అప్డేట్స్ అన్నీ చెప్పి SAF channel అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా జై Settibalija యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. సెట్టిబలికి సంబంధించిన అన్ని అప్డేట్స్ వివరాలు మీకు ఆ ఛానల్లో వీక్షించవచ్చు. ఇక్కడ ఏదో మ్యాటర్ రాసి ఉందని కొంచెం చదువుదాం.
SAF Settibalija Action Force Settibalija దశాబ్ద కాలంగా అన్ని అర్హతలుండి ఐకమత్య లోపంతో అణచివేతకు గురై ఎన్నో అవమానాలు చిత్కారాలు భరిస్తూ తరతరాలుగా మనపై జరిగే సాంఘిక అరాచకత్వాన్ని భరించలేని నేటి యువతరం ముందు మన కులాన్ని ప్రేమించు, సహకులాన్ని గౌరవించు అనే నినాదంతో పుట్టుకొచ్చిన ప్రయత్నమే SAF. Mister Vasamsetti Subhash గారు. ఓకేనండి, ఈ విధంగా ఉంది. ఇక్కడైతే మనకి ఇప్పటికప్పుడు SAF news ఏం చేయబోతున్నారు ఏంటి అని చెప్పి మనకి ఇక్కడ అప్డేట్స్ అయితే వచ్చేస్తాయి. మీ వెబ్సైట్లో ఒకసారి క్లిక్ అయితే చాలు. ఇక్కడ SAF తొలాడుగుగా ఒక నిరుపేద విద్యార్థిని దత్తత, అపర్ణ అనే పేదంటి అమ్మాయిని విద్యాపరంగా దత్తత తీసుకున్న వాసంశెట్టి సత్యం గారు. ఇది కూడా మీకు చెప్పాలండి. ఆ అమ్మాయిను విద్యాపరంగా అయితే దత్తత తీసుకున్నారు. అంటే ఆ అమ్మాయి ఏం చదివినా ఎంతవరకు చదువుతానన్నా కానీ పూర్తి ఖర్చు వాసంశెట్టి సత్యం గారే భరిస్తారు. నెక్స్ట్ ఇలాగే SAF సంస్థ కూడా చాలామందిని చదివించడానికి సిద్ధంగా ఉంది. మనం ఇచ్చే విరాళం కూడా అందులో ఒక భాగం అయితే అవుతుంది. మీరిచ్చే 500 వృధా అవ్వదు. ఒకరినైతే మనం చదివించడం జరుగుతుంది. చాలామందిని చదివించేటప్పుడు మీరు పెట్టే, I mean నువ్వు పెట్టే 500 కూడా దాంట్లో భాగం అవుతుంది మిత్రమా. ఒక్కసారి ఆలోచించు విరాళం ఇచ్చే ముందు. దాంట్లో అందరం భాగం అవ్వాలి మన వాళ్ళందరూ. నెక్స్ట్ SAF రక్తదాన శిబిరం 9వ తారీఖు జనవరి రక్తదాన శిబిరంలో ఇవ్వడం జరిగింది. ఇక్కడ సుమారు 200 మంది రక్తదానం ఇచ్చారండి ఒక్క పిలుపు మేరకు. అది ఓన్లీ ఒక్క లోకల్లో మాత్రమే, ఒక్క అమలాపురం నుంచి వచ్చిన వాళ్ళు మాత్రమే SAFలో డొనేట్ చేస్తే ఒక 200 మంది వచ్చి 200 మంది బ్లడ్ డొనేట్ చేశారండి ఒక్కరోజు. That is SAF friends. ఇదిగోండి ఈ విధంగా ఉంది. ఇక్కడైతే గ్యాలరీ ఉన్నాయి. మీరు ఫొటోస్ చూడాలనుకుంటే కనుక క్లిక్ చేస్తే మీకు ఇక్కడ మొత్తం ఫొటోస్ అన్నీ వచ్చేస్తాయి. అదేవిధంగా వీడియో చూడాలంటే వీడియో చూడొచ్చు. అండ్ నెక్స్ట్ మీకు ఇక్కడే ఇంకోటి చూపించాలనుకుంటున్నాను. ఫేస్బుక్, ట్విట్టర్, యూట్యూబ్ మూడు ఉన్నాయి. ఇక్కడ మీరు క్లిక్ చేస్తే ఫేస్బుక్ పేజీకి వెళ్ళిపోవచ్చు. అంటే SAF సంబంధించిన అఫీషియల్ ఫేస్బుక్ అయితే వెళ్ళిపోవచ్చు మీరు డైరెక్ట్గా. ఇక్కడ క్లిక్ చేసినట్టయితే ట్విట్టర్గా అయితే డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఇక్కడ క్లిక్ చేసినట్టయితే యూట్యూబ్ ఛానల్కి అయితే డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. SAF YouTube ఛానల్కి అయితే మీరు డైరెక్ట్గా క్లిక్ అయితే వెళ్ళిపోతుంది.
నెక్స్ట్ మీరు జాయిన్ అవ్వాలనుకుంటున్నారు కాబట్టి ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ డొనేట్ అని ఉంది చూసారా, ఇక్కడ మీరు డొనేట్ అని చెయ్యొచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఒకటి ఉంది కదా భయ్యా అని అడగొచ్చు మీరు. ఎస్, ఇక్కడ కూడా మీరు డొనేట్ చేయొచ్చు. ఇక్కడ క్లిక్ చేసిన ఫ్రెండ్స్ ఇదిగోండి కిందకు అయితే మీరు వచ్చేయండి. ఇక్కడైతే మనకి డొనేట్ అని ఉంది చూసారు, ఇక్కడ అయితే మీరు క్లిక్ చేయండి. మీరు ఇక్కడ క్లిక్ చేసిన సో ఈ విధంగా అయితే మనకి ఫైల్ అయితే వస్తుంది. ఇక్కడైతే మీ పేరు ఇచ్చండి. మీ పేరు అయితే ఏంటంటే, నా పేరు వచ్చేసరికి కండిపోయిన విజయ్ కుమార్ మైనే ఇచ్చేసాను. ఇక్కడ మీ ప్రొఫెషన్ ఫ్రెండ్స్ ఈ విధంగా అయితే వెబ్సైట్ ఉంది. మీరు నేరుగా జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు ఇక్కడికైతే వచ్చేయండి. ఇక్కడ డొనేట్ now అని ఉంది చూసారా, కనిపించింది కదా ఫ్రెండ్స్, దాని మీద మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసినతో ఈ విధంగా వస్తాయి. ఇక్కడ మీ పేరు ఇచ్చండి. ఎగ్జాంపుల్ చెప్పాలంటే నా నేమ్ వచ్చి కండిబోయిన విజయ్ కుమార్. ఇక్కడ కండిబోయిన అని టైప్ చేసి ఇక్కడ విజయ్ కుమార్ అని టైప్ చేస్తా. ప్రొఫెషన్ మీరు ఏం చేస్తున్నారు, సూపర్వైజరా, వర్కరా, ఏదైతే అది ఇక్కడ టైప్ చేయండి. ఇక్కడ మీ ఈమెయిల్ ఐడి అయితే ఎంటర్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి మీ అడ్రస్ ఎంటర్ చేయండి. ఇక్కడ సేమ్ అడ్రస్ కాపీ చేసిన పర్లేదు, లేదా ఊరు పేరు పెట్టేసి వదిలేయండి. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి మీ ఊరు, మీ టౌను, విలేజ్ ఏదైతే ఉందో ఇక్కడ ఎంటర్ చేయండి. ఇక్కడ వచ్చేసరికి నెక్స్ట్ స్టేట్, మీది ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ తెలంగాణ, లేదంటే అదర్ స్టేట్ అయితే అదర్ స్టేట్. ఇక్కడ వచ్చేసరికి పిన్ కోడ్ అయితే ఎంటర్ చేయండి. ఇక్కడ వచ్చేసరికి హోమ్ ఫోన్ అంటే ఇంటి దగ్గర ఎప్పుడు టచ్లో ఉండే ఒక ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేయండి. ఇక్కడ వచ్చిన మొబైల్ ఫోన్, మీ personal number, mobile phone number అయితే ఇక్కడ ఎంటర్ చేయండి. ఇక్కడ వచ్చేసరికి అమౌంట్ మీరు ఎంత ఇవ్వాలనుకుంటున్నారో అదైతే ఇక్కడ అమౌంట్ ఎంటర్ చేయండి. ఇక్కడ వచ్చేసరికి మీకు పేమెంట్ కేటగిరీ అంటే ఇది సెలెక్ట్ చేసిన సో ఈ విధంగా వస్తుంది. Helping SAF helping funds, helping hand funds, sorry SAF helping hands fund, అది number 1. Number 2 SAF emergency help fund, number 2 SAF charity అది. Next SAF youth scholarship fund and membership upgrade and others. ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి. మీరు ప్రత్యేకించి నేను విద్యార్థులు స్కాలర్ ఇవ్వదలుచుకున్నాను దాంట్లోనే పెడతాను అనుకుంటే కనుక దీన్ని అయితే మీరు ఓకే చేసుకోండి. SAF youth scholarship fund.
నెక్స్ట్ SAF elephants, ఇంక మీ ఇష్టం ఏది కావాలంటే అదైతే ఎంటర్ చేసుకోండి అలా విధంగా. ఓకే ఫ్రెండ్స్, మీరు ఏదైనా మా సలహాలు ఇవ్వాలనుకున్నా ఏదైనా కానీ కామెంట్ బాక్స్లో పెట్టేయండి. వెబ్సైట్ వారు అయితే చూసి దానికి స్పందిస్తారు ఏదన్నా సలహా ఇవ్వదలుచుకుంటే. నెక్స్ట్ కార్డు టైపు, మీది ఏ కార్డు, మాస్టర్ కార్డా, వీసా కార్డా, జేసీబీయా, డిస్కవరా, అమెరికన్ ఎక్స్ప్రెసెసా? మన వాళ్ళకి ఎక్కువ మాస్టర్ కార్డు, వీసా అయితే ఉంటుంది లోకల్ వాళ్ళకి, ఇండియన్స్కి. సో మాస్టర్ కార్డు పెట్టేసుకుందాం. సో మళ్ళీ ఇక్కడ ఇప్పుడు మన ఏటీఎం కార్డు అండి, మాస్టర్ కార్డు అంటే. సో ఇక్కడ అయితే మీరు సేమ్ ఫుల్ నేమ్ కనిపోయిన ఇచ్చేసి ఇక్కడ విజయకుమార్ అని ఇచ్చేస్తాను నేనైతే. మీ పేరు అయితే మీరు అలా ఇచ్చండి, మీ సర్ నేమ్ ఇక్కడ ఇచ్చేసి ఇక్కడైతే పేరు ఇచ్చండి. ఇంకా ఏటీఎం కార్డ్ నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేయండి. నెక్స్ట్ ఎక్స్పైరీ డేటు అంటే మీ ఏటీఎం కార్డు మీద ఎక్స్పైరీ డేట్ ఉంటుంది కదా, మంత్ ఇయర్ ఉంటుంది, అది ఎక్కడైతే ఇక్కడ ఎంటర్ చేసండి. నెక్స్ట్ సివిఎన్ అంటే ఏటీఎం కార్డు వెనక్కి బ్యాక్ సైడ్ తిప్పితే అక్కడ 3 నెంబర్స్ అయితే ఉంటాయి. ఆ నెంబర్లు అయితే ఇక్కడ యాడ్ చేసేయండి. యాడ్ చేసిన తర్వాత ఇక్కడైతే మనం క్యాప్చా ఇవ్వడం జరిగింది. ఇక్కడ 4 + 5 అని ఇచ్చారు. ఇప్పుడు ఏ క్యాప్చా ఉంటుంది అదైతే ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత అగ్రి అని కొట్టండి, సబ్మిట్ ఇవ్వండి, అయిపోద్ది. ఇంకొకటి ఆన్లైన్ చాలా జరుగుతున్నాయని చెప్పి మీరైతే భయపడక్కర్లేదు. ఎందుకంటే మీరు ఇక్కడ సివి నెంబర్ కొట్టినంత మాత్రాన ఏమవ్వదు, మీకు ఓటీపీ అయితే వస్తుంది. మీరు 500 పెడితే 500 అని చెప్పి మీకు అమౌంట్ కనిపించి మరి మెసేజ్ అయితే వస్తుంది. అప్పుడు మళ్ళీ మీరు ఓటీపీ ఎంటర్ చేశాక మాత్రమే ఇది వర్క్ అవుతుంది తప్ప విడిగా అవ్వదు. సో అది గ్రహించాలి. ఎటువంటి చీటింగ్ లాంటివి ఏం లేవు అండి. మీరు ధైర్యంగా ఆన్లైన్ ప్రాసెస్ చేసే వాళ్ళు చెయ్యండి. మీకు కొంచెం ఏమన్నా భయం లాంటిది ఉండొచ్చు కొంతమందికి, విలేజెస్ వాళ్ళకి ఎవరికైనా. సో మీరు డైరెక్ట్గా SAF team వాళ్ళకైతే కట్టండి. ఇది ఓన్లీ యూత్కి, స్టూడెంట్లకి, ఎన్ఆర్ఐస్కి, వాళ్ళకి ఆన్లైన్ అవగాహన ఉన్న వాళ్ళు మాత్రమే మీరు దీంట్లో కట్టుకోండి. అంటే ఏం జరగదు, అలాగని మిమ్మల్ని నిరుత్సాహపరచడం లేదు, ధైర్యంగా వేయచ్చు. నేనైతే ప్రాసెస్ చెప్పడం మీకు జరిగింది. బట్ ఏమైనా డౌట్ ఉన్నా ఎందుకు వచ్చింది దానికంటే కనుక మీరు దాంట్లో అయితే మీరు చేసుకోండి. మిగిలిన మన స్టూడెంట్లకి, యూత్ జాబ్ హోల్డర్స్కి వాళ్ళకి చెప్పేది ఏంటంటే, మీరు ఇప్పుడే ఈ క్షణమే వెబ్సైట్కి వెళ్ళండి, అమౌంట్ అయితే డొనేట్ చేసేయండి. ఈజీ ప్రాసెస్ ఫ్రెండ్స్. ఈ విధంగా ఉంది వెబ్సైట్, చూసారు కదా. ఇదే విధంగా మన SAFకి సంబంధించి SAF Facebook page ఉందండి, అఫీషియల్ పేజీ. దాన్ని అయితే మీరు ఫాలో అవ్వండి. అండ్ నెక్స్ట్ ట్విట్టర్ కూడా ఉంది, ట్విట్టర్ అకౌంట్ కూడా SAF Twitter account ఉంది, దాన్ని కూడా మీరు ఫాలో అవ్వండి. అలాగే SAF YouTube channel కూడా ఉంది, మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అండ్ వీడియోస్ అయితే దాంట్లో అప్లోడ్ చేయబడును. సో మీరు దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ SAF సంస్థ చేసే ప్రతి సేవలో మీరు కూడా భాగం అవ్వండి, మీ వంతు సాయం చేయండి. జై SAF, జై హింద్.